Hi, welcome to MVR Logics. లాభ నష్టాలు ప్రాఫిట్ అండ్ లాస్ లో వన్ ఆఫ్ the question మనం డిస్కస్ చేస్తున్నామండి. ఇక్కడ క్వశ్చన్ చూద్దాం. 5 పెన్నులను 4 రూపాయలకు కొని 4 పెన్నులను 5 రూపాయలకు అమ్మితే అతడికి వచ్చే లాభ లేదా నష్ట శాతము ఎంత అని ఇచ్చాడండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ వస్తువులు తీసుకుంటున్నానండి. వస్తువులు అలాగే ఖర్చులు. ఖర్చులు అని అంటే అమౌంట్ అండి. ఇక్కడ ఫస్ట్ మనం కొన్న వేల తీసుకుందామండి. కొన్న వేల ఎంత అంటే 5 పెన్నులను మనకు ఎంత కొన్నాడండి? 4 రూపాయలకు కొన్నాడు. అలాగే అమ్మిన వేల తీసుకుందాం. 4 పెన్నులను ఎంతకు అమ్మిండు? 5 రూపాయలకు అమ్మాడు. సో మరి ఇక్కడ ఏం లేదు, క్రాస్ మల్టిప్లై చేస్తే సరిపోతుంది. 4 నాలుగు ఎంత అవుతుందండి? 16. అంటే మనకి కొన్న వేల ఎంత? 16. అమ్మిన వేల 5 ఐదులు ఎంత అవుతుందండి? 25. అంటే కొన్న వేల కంటే అమ్మిన వేల ఎక్కువ ఉంది కాబట్టి మనకేమొస్తుందండి? లాభం వస్తుంది. ఎంత లాభము అని అంటే 9 లాభం వచ్చింది. లాభం వచ్చింది కాబట్టి లాభ శాతాన్ని కనుగొనాలి. లాభ శాతము ఈక్వల్స్ టు లాభం ఎంత అండి? 9. అలాగే కొన్న వేల ఎంత? 16 ఇంటూ 100. శాతం అంటున్నాం కాబట్టి ఇంటూ 100 చేయాలి. అంటే ఇక్కడ 4 4 16, 4 25 ఎంత అవుతుందండి? 100. సో మనకి ఎంత వస్తుంది? 9 ఇంటూ 25 బై 4 అంటే 9 25 ఎంత అవుతుందండి? 225 బై 4 అవుతుంది. ఇక్కడ క్యాన్సిల్ అవుతుందా చూద్దాం. 4 ఒకట్ల 4 ఐదుల 20, 2 మిగులుతుంది కాబట్టి 25 అవుతుంది. 4 ఆరుల 24 అంటే 1 మిగులుతుంది కాబట్టి 1/4 రాసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ లాభ శాతం ఎంత అంటే 56 1/4% అవుతుంది. ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.